నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. విధులు సక్రమంగా నిర్వహిస్తే వారికి తగిన గౌరవం దక్కుతుంది అన్నదానికి నిదర్శనమే ఏపీఓ గంగాభవాని సన్మానం. గండేపల్లి మండలంలో ఏపీఓగా విధులు నిర్వహిస్తున్న ఆర్ గంగాభవానిను మంగళవారం ఘనంగా సన్మానించారు. గండేపల్లి మండలంలో గత నాలుగు సంవత్సరాలుగా ఏపీఓగా విధులు నిర్వహిస్తూ గొల్లప్రోలు మండలానికి బదిలీ అవుతున్న కారణంగా నీలాద్రిరావుపేట గ్రామ పంచాయతీ నందు పంచాయతీ కార్యదర్శి తరంగిణి ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఏపీఓ గంగా భవానీ మాట్లాడుతూ గండేపల్లి మండలంలో ఏపీఓగా విధులు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ప్రజలు నాయకుల సహకారంతో మండలంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని ఆమె అన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ ములంపాక సురేష్, టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు కురుకూరి వీర వెంకట చౌదరి, ఎంపీటీసీ దారబల్లా శివ గోవిందు, ఈసీ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి, ఇలా చూడండి. వీడియో తీసుకోకండి. ఓకే.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు గండేపల్లి గ్రామ మండలం నీలాద్రిపేట గ్రామ పంచాయతీ నందు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేయాల్సినటువంటి ఏదైతే పశువులతోటి నిర్మాణం ఉందో దాన్ని చేపట్టక నీలాద్రపేటలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏంటంటే నీలాద్రపేట గ్రామ పంచాయతీలు ఎక్కడైతే పశుపక్షాదులు ఉన్నాయో వాటన్నిటి కూడా వేసవి సమయంలో ఏదైతే దాహార్తి తీర్చడానికి అవసరమైనదో ఆ దాహార్తి తీర్చేందుకు గాను ఈ పశువులతోటి నిర్మాణం అనేది చేపట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి మండలంలో మొత్తం పంతొమ్మిది శాంక్షన్ ఉండడం జరిగిందండి. దీన్ని తొమ్మిది గ్రామాల్లో అంటే ఎక్కడైతే మనకి పశువు గణన ఎక్కువ ఉందో అలాంటి గ్రామాల్లో వీటిని ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీ పథకం ద్వారా మన గండేపల్లి మండలంలో చూసుకున్నట్లయితే గత ఆర్థిక సంవత్సరంలో మరి జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మండలాల్లో అధికంగా చేసినటువంటి పనిదినాలు చేసినటువంటి మండలం గండేపల్లి మండలం అండి. ఇది నాలుగు లక్షల తొంభై రెండు వేల పనిదినాలు అనేది కల్పించడం జరిగింది. అదేవిధంగా వంద రోజుల పని దినాల కల్పనలో కూడా మన గండేపల్లి మండలం సుమారుగా తొమ్మిది వందల ఎనభై నాలుగు కుటుంబాలకి వంద రోజులు కల్పించడం జరిగింది. అలాగే మిగిలిన ఏడు వేల కుటుంబాలకు కూడా సరాసరిగా అరవై రెండు రోజుల పని దినాలను కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకి అరవై రెండు శాతం అంటే సగటున కుటుంబానికి వంద రోజులు కల్పించాలన్నట్లయితే కనుక అరవై రెండు రోజులు మండలంలో ఉన్నటువంటి ఏడు వేల రెండు వందల కుటుంబాలకు కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి మన జిల్లాలోనే గండేపల్లి మండలాన్ని అత్యధిక ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్క సిబ్బందికి, అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నమస్కారం.